ఈ సినిమాలో ఆయన తొడగొట్టే అనేది అక్కడ మాట. బాలకృష్ణ గారు, కృష్ణ గారు మీరు ఓకేనా సార్? నేనే సార్ అడుగుతున్నాను సార్, మీరు కొడితే సూపర్ అండి, మన ఫ్యాన్స్ అందరికి చాలా బాగుంటుంది, బట్ మీకు ఓకే కదా సార్? నేనే సార్ అడుగుతుంది మీరండి. అయిపోయింది. జార్జియాలో షూట్ చేస్తున్నప్పుడు రామలక్ష్మణ్ మాస్టర్ చేస్తున్నారు సార్. ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా ఇలా అన్నీ వస్తారండి అని సినిమాలో ముష్టిఘాతాలతో వీళ్ళని చంపాలని ఒక చిన్నది రాసుకున్నాను సార్. ఆ రోజుల్లో కత్తులు ఎంత ఉన్నా కూడా ఈ రాజులు ఉండేది అనేది, అక్కడ తొమ్మిది మంది తోడేళ్ళు పాలు తాగిన యోధులు వచ్చినప్పుడు కూడా వాళ్ళని కూడా మెడ విరిచి ఇలా చేసి చంపుతారు. నెక్స్ట్ నహాపణుని కూడా ఇలా గుద్ది గుద్ది చంపాలన్నమాట. అప్పుడు అక్కేచక బదలు కానీ అవన్నీ చిన్న ఇన్ఫ్లుయెన్స్. నెక్స్ట్ ఈ చివరిలో డెమిత్రియస్ గాడు కూడా ఇలా పట్టు వచ్చేసి, అప్పుడు మనం నరసింహారాధకులు ఎక్కువ కాబట్టి ఆయన ఇలా పట్టుకొని వేయాలనే గుద్దాలనేది. దాని ముందు రామలక్ష్మి మాస్టర్ని అడిగాను అనమాట, సార్ ఇంటర్లో ఒక తొడగదా, రెండు తొడలు కొట్టాలి సార్ నాకు. మాస్టర్ గారు ఎలా కృషి గారు ఏముందండి చూపిస్తాం, ఇట్లా పరిగెత్తుకుంటూ వస్తారు, ఠాక్ ఠాక్ అంటారు. సరే ఏదో చేస్తాం, నేను చేసినప్పుడు షూట్ చేస్తే చాలా చండాలంగా ఉంది, మరి చూడటానికి బాగుంది కానీ పాప మాస్టర్స్ కష్టపడి ఇలా చేద్దాం రే లక్ష్మణ ఇదే కాదురా రామ్ ఇది కాదురా అన్నట్టు వాళ్ళు చివరికి they coined this thing, కావాల్సింది ఇదండి, ఇట్లా లేస్తాడు ఇలా చేద్దాం అన్నమాట. చేద్దాం తర్వాత ఇలా జబ్బెలా అంటాడు. వాళ్ళు చెప్పిన దానికి ముందు అడిగాను, బాలకృష్ణ గారు చేశారన్నమాట. చేస్తున్నప్పుడు చాలా హైగా ఉంది. ఎయిటింగ్లోకి వచ్చిందండి. ఎయిటింగ్లోకి వచ్చిన తర్వాత సినిమాలో ఆయన ఒక్కసారి కూడా ఏలు పెట్టలేదండి. ఎయిటింగ్లో అయింది. నేను చూసిన తర్వాత మరీ కొంచెం ఎక్కువగా ఉందా, మరీ పైకి లేచి తాగ్ తాగ్ అని ఎలా ఉంటుందిరా అని చెప్పి నేను ఒక పైకి ఇలా లేచి ఇలా ఉండి వన్ కొట్టేయడం పెట్టాను సార్. డబ్బింగ్ అప్పుడు బాలకృష్ణ గారు ఫోన్ చేశారు, కృష్ణ గారు మనకు రెండో తోడు కూడా కొట్టుంది కదా, పెట్టండి సార్ వర్కౌట్ అయింది అని. నేను ఒకసారి కానీ కొంచెం అంటే సార్ ఇది ఒక్కటి నా మాట అండి, సినిమా మొత్తం మీదే, ఇది ఒక్కటి నేను చెప్పాను కదండి ఎంజాయ్ చేస్తారు అని పక్కన మాట. అంటే కన్విక్షను అండ్ అన్ని చేసిన హీరోకి తెలిసిపోద్దండి బేసికల్గా. నేను ఓకే సార్ అని చెప్పి పెట్టేశాను. మా ఎయిట్ మా ఎయిటర్ ఎయిటర్కి అది కూడా యాడ్ చేయండి అనగానే thank you sir అని అనగానే మరి చెప్పొచ్చు కదా అండి, ఏం చెప్పంటారు సార్ మీరు నాలుగు సార్లు ఎయిట్ ఆ వద్దులే ఎయిట్ వద్దులే ఒక మాట వినాలి కదా, ఇది ఉంటే సూపర్ సార్ అండి. థియేటర్లో ఫస్ట్ వచ్చింది నేను సార్, నేను మర్చిపోయాను రాగానే నచ్చాను సార్ అది.
తేలిపోయింది థియేటర్.
So that credit goes to Balayya గారు. కన్ కన్సీవ్ చేసింది నేనే, ఆయన ఆయన అది తీసు అది అది లేకపోతే అందం ఉండేది కదా సార్ అది.
కాలవాహిని శాలివాహన శకముగా ఘన కీర్తి పొందిన సుప్రభాత సుజాత వహిని గౌతమి సుత శాతకర్ణి బహుపరా బహుపరా బహుపరా.